విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలోని శ్రీ బంగారమ్మ తల్లి దేవస్థానం నందు విజయదశమి దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, గణపతి పూజాభిషేకం, కుంకుమ పూజ, పల్లకి సేవ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా ఆకురాతి పద్మావతి, వెంకటరత్నం కుమారుడు శ్రీనివాసులు, నాగజ్యోతిలు వివరించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కుంకుమ పూజ, పల్లకి సేవ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. విజయదశమి సందర్భంగా పదకొండు రోజుల పాటు అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. గ్రామస్తులు ప్రతిరోజు జరిగే అమ్మవారి పూజా కార్యక్రమాల్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అలా కుటుంబానాం ఉన్నతోన్నత విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం
కనిపించే అనేది లైట్ లైట్గా మామూలుగా ఫోన్లో కూడా అట్టే ఉంటుంది.
శ్రవణాయ కర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః. మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అలగానిపాడులో శ్రీ బంగారమ్మ తల్లి దేవస్థానమందు దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతున్నవి. ప్రతిరోజు కూడా అమ్మవారికి పంచామృత సహిత విశేష ద్రవ్యాలతో అభిషేకము, అలానే ఉదయం పూట అమ్మవారికి ఎంతో విశేషంగా నవదుర్గ సహిత అమ్మవారి మూలమంత్ర హోమములు కూడా జరుగుతున్నవి. అలానే సాయంత్రం పూట రోజు కూడా ఒక అలంకరణలో అమ్మవారికి పల్లకి సేవ జరుగుతుంది. ఈనాడు ఐదవ రోజు సందర్భంగా అమ్మవారిని మహాలక్ష్మి రూపంగా మనం కూడా అర్చించుకొని ఈ దేవస్థానమునందు అర్చించుకొని ఉన్నాము. అలానే ఈనాడు ఉభయకర్తలైనటువంటి ఆకురాతి శ్రీనివాసులు గారు అలానే నాగజ్యోతి గారు దంపతులు ఉభయకర్తత్వం వహించి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. అందరూ కూడా ఈ కుంకుమార్చనలో పాల్గొని చాలా వైభవంగా కుంకుమార్చన అంతా కూడా చేసుకున్నారు. అనంతరం అమ్మవారి యొక్క పల్లకీ సేవతో ఈ యొక్క అలంకరణ అంతా కూడా పూజ మొత్తం కూడా ముగుస్తుంది.
సామూహిక కుంకుమార్చనానంతరం ఎంతో విశేషంగా పల్లకి సేవ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడే అమ్మవారికి పల్లకి సేవ అంతా కూడా ఎంతో అలంకరణగా, అలానే అమ్మవారి యొక్క నామాలతో భజనలతో పల్లకి సేవ చేయడం కూడా మొత్తం జరుగుతూ ఉంది.